ఇక చూడుర్రి, మన రాష్ట్రంలో ఎవరు ఉండాలి? మనోళ్ళు ఉండాలి. ఇప్పుడు తెలంగాణలో ఎట్లున్నది, పక్క రాష్ట్రానికి సంబంధించిన పోలీసు విభాగం కూడా నిఘా కూడా ఇక్కడికి వచ్చి, ఇప్పుడు ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మంత్రులు ఉంటారు, వాళ్ళ హైదరాబాద్లో నివాసం ఉంటారు, వాళ్ళ ఇండ్ల ముందు పోయి పూర్తిస్తారు. నిఘా ఎంత ఘోరంగా ఉంటుందంటే నేను చెప్తున్నా, ప్రత్యక్షంగా నేను చూస్తున్నా, ప్రత్యక్షంగా నా సీసీ కెమెరాలు రికార్డ్ అయితే ప్రత్యక్షంగా అంటే ఇప్పుడు నేను పెట్టుకున్న వాచ్ ఇదో ఇదో దీంట్లోనో సీసీ కెమెరాలు ఉంటాయి కాబట్టి ఆడియో వీడియో మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎక్కడికి పోయినా, ఇది పోయినా ఇది పోయినా తుమ్మడాని పోయినా తగ్గడాని పోయినా ఆడికి పోయినా ఒక ఆయన ఉంటాడు. ఏజ్ ఎంత ఉంటుంది? ఫిఫ్టీ ప్లస్ ఉంటుంది, ఫిఫ్టీ సిక్స్టీ ప్లస్ ఉంటుంది. అంటే వాళ్ళు రిటైర్డా నాకు ఏదో తెలియదు కానీ ఇక ఏడి పోయినా మనకు చూసి చూసి అలవాటు అయిపోయింది కాబట్టి ఆహా ఓకే ఈయనే. మరి ఎందుకు అంత ఘోరంగా మన మనకు ఆడోళ్ళు ఉన్నారంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన ఫోన్లో ట్యాపరింగ్ చేస్తున్నారంటే దానికి అర్థం ఉన్నది. దేనికి అర్థం ఉన్నది? భయం ఉన్నది. మా పీఠం వీళ్ళు ఎక్కడ కూల్చేస్తారో, మా ముఖ్యమంత్రి పీఠం వీళ్ళు ఎక్కడ పడగొడతారో అన్న భయంతో. సరే, ఇది పక్కన పెడదాం. వాళ్ళకి ఆ భయం ఉండడంలో తప్పే లేదు, ఎందుకంటే వాళ్ళు తప్పుడు పనులు తప్పుడు తప్పు పరిపాలన చేస్తున్నారు, అంటే ప్రజా పరిపాలన చేయట్లేదు కాబట్టి ఆ భయం ఉండాలి కాబట్టి ఉంటుంది. ఇది విషయాన్ని మనం పక్కన పెడదాం. సరే, దీన్ని పక్కన పెడితే ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే పక్క రాష్ట్రానికి సంబంధించిన మొత్తం నిఘా వ్యవస్థ కూడా హైదరాబాద్లో సెటిల్ అయిపోయింది. మళ్ళీ వేరే రాష్ట్రాలకు ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా హైదరాబాద్లో పాత బస్తీ మీద ఇప్పటి వరకు ఒక్క నాయకుడిని చూడలే నేను. పాత బస్తీని మొత్తం జల్లడబట్టే పోలీసు వ్యవస్థను నేను ఇప్పటి వరకు చూడలే. మన మన ఏరియాలలో తిరుగుతారు కానీ ఆ పాత బస్తీ జోలికి ఎందుకు పోరో, దాన్ని ఎందుకు క్లీన్ చేయరో నాకు ఇప్పటికీ అర్థం కాని పరిస్థితి. సో మొత్తానికి తెలంగాణలో బాగా పొరుగు నిఘా వేసిందట. ఇక మన ప్రభుత్వానికి సంబంధించి ఇంకెట్లున్నది అని చూడడానికి ఇది ఒక ప్రధానమైన అంశంగా మనం చూడొచ్చు.